కడప సిపిఎం ఆఫీసులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కొత్తగా మంజూరు చేసిన వైద్య కళాశాలలను పీపీపీ విధానంలో చేపట్టేందుకు ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసిందన్నారు. జీవో 44ను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రైవేటు వైద్య కళాశాలల్లో విచ్చలవిడిగా జరుగుతున్న అవినీతిని సిబిఐ ఇటీవల బహిర్గతం చేసిన నేపథ్యంలో ప్రజా ప్రయోజనాలను కాపాడటానికి ప్రైవేటీకరణ ప్రతిపాదనను తక్షణమే వెనక్కి తీసుకోవాలన్నారు.
రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం వైద్య విద్య మీద పెద్ద ఎత్తున కక్ష కట్టింది. మొత్తం మెడికల్ కాలేజీల్లో నూతనంగా వచ్చేటువంటి 10 మెడికల్ కాలేజీలని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతోటి ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టే చర్యలు ప్రారంభించింది. ఇది చాలా దుర్మార్గమైన విషయం. కేబినెట్ చేసిన ఈ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఆదోని, మదనపల్లి, మార్కాపురం, పులివెందుల మెడికల్ కాలేజీల్ని మొదటి దశలో ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టి ఆ తర్వాత మిగిలినటువంటి 6 మెడికల్ కాలేజీలని రెండో దశలో కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీటిలో నియామకాలు కూడా ప్రారంభించలేదు. అడ్మిషన్లు చేపట్టాలని నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి మెడికల్ కాలేజీలకి 50 సీట్లు, 100 సీట్లు మేము అనుమతిస్తాం, మీరు కాలేజీలు నిర్వహించండి, అడ్మిషన్లు కొనసాగించండి అని చెప్పి ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలని మేము అమలు చేయలేమని చెప్పి కూటమి ప్రభుత్వం గత ఏడాది వెనక్కి పంపించింది. ఈ ఏడాదైనా ఆ 10 కాలేజీల్లో అడ్మిషన్లు ప్రారంభిస్తారని చెప్పి విద్యార్థులు, తల్లిదండ్రులు, రాష్ట్ర ప్రజలు భావిస్తూ ఉంటే ఈ తరుణంలో రాష్ట్ర కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా ఆశాజనకంగా లేదు. ఆశాజనకంగా లేకపోగా మొత్తం కాలేజీని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టి వైద్య విద్యని సామాన్య ప్రజానికానికి, పేద విద్యార్థులకి అందకుండా చేసేటువంటి ప్రయత్నం చేశారు. దీన్ని తక్షణమే రాష్ట్ర కేబినెట్లో చేసిన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మెడికల్ కాలేజీలు ఇప్పటి వరకు ప్రభుత్వ రంగంలో అధీనంలో ఉన్నాయి. వాటి నిర్వహణ కానీ, కళాశాల కొనసాగింపు కానీ, దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇదంతా ప్రభుత్వమే సమకూరుస్తుంది. కానీ ఆ భవనాల్ని లేకపోతే దానికి సంబంధించినటువంటి కాలేజీ నిర్వహణని ప్రభుత్వమే ఇప్పటి వరకు నిర్వహిస్తున్నప్పుడు ఇప్పుడు ప్రత్యేకంగా ప్రైవేట్ వ్యక్తులకి ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానాన్ని తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు, ఎన్నికలకు ముందు చాలా స్పష్టంగా చెప్పారు, వస్తే మెడికల్ కాలేజీలో సీట్లను మేము భర్తీ చేస్తాం, అభివృద్ధి చేస్తాం, అందుకు కావాల్సినటువంటి నిధులను మేము కేటాయిస్తామని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి అధికార పార్టీలు ఇప్పుడేమో దానికి భిన్నంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఇది ఒకవైపు అయితే, రెండో వైపు ఇప్పుడు చేపడుతున్నటువంటి అడ్మిషన్లలో ఇప్పుడు ఆ కౌన్సిలింగ్ జరుగుతుంది. ఈ కౌన్సిలింగ్లో గత అనేక సంవత్సరాలుగా ఎన్సీసీ స్పోర్ట్స్ కోటాలో ఉంది, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్లో ఉంది. దాన్ని అనుకోకుండా హైయర్ ఎడ్యుకేషన్కి మార్చారు. హైయర్ ఎడ్యుకేషన్కి మార్చిన తర్వాత వెంటనే స్పోర్ట్స్ కోటా నుంచి తీసేసి ఎన్సీసీలో ఉన్నటువంటి అప్రధాన్యత కలిగినటువంటి ఏ సర్టిఫికెట్కి ప్రాధాన్యత ఇచ్చి ఆ రకంగా విద్యార్థులను అయోమయానికి గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అసలు స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి దాన్ని ఎందుకు హైయర్ ఎడ్యుకేషన్కి మార్చారనేది, దీని వెనుక పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందనేటువంటిది ప్రజలు అనుకుంటా ఉన్నారు. దీని మీద ప్రభుత్వం వివరణ ఇవ్వాలి. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 44ని విడుదల చేసింది. ఈ 44 జీవోని తక్షణమే రద్దు చేయాలి. గత సంవత్సరం ఏ పద్ధతిలో అయితే ప్రత్యేక కేటగిరీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ జరిగిందో అదే పద్ధతిలో ఈ సంవత్సరం కూడా కొనసాగించేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దీనికి ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధపడతాం. ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. మీకు సంపూర్ణంగా అధికారం ఇచ్చారు కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు మీరు వ్యవహరించి వైద్య విద్యని అటు విద్యార్థులకు అందకుండా ఇటు రోగులకు కూడా సక్రమమైనటువంటి సేవలు అందకుండా చేసేటువంటి ప్రయత్నాలు తక్షణమే ఆపాలని, ఆపకపోతే ప్రజలు గుణపాఠం చెప్పే స్థితి వస్తుందని అందుకు సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధపడతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ పోరాటాలకు ప్రజానికం కూడా అండగా నిలవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.